పడుతుంది ఏంటంటే ఆదాల అంటే అబద్ధం, ఆదాల అంటే ఆదాయం. నేను ఒకటే చెప్తున్నాను, ఈరోజు యావత్తు జిల్లా ముస్లిమ్స్ అలాగే రూరల్ నియోజకవర్గంలో ముస్లిమ్స్ అందరూ కలిసి ఈరోజు కలెక్టర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ఏ ప్రభుత్వం ఉన్నా పందాగా కొనసాగుతూ ఉన్నాయి. కాబట్టి ఏదైతే ఈ యొక్క పనులు లేని పనులు క్రియేట్ చేసి నాసిరకమైన పనులు చేశారో వాటిలో సమగ్ర విచారణ జరిపి ఎవరైతే దీనికి కారకులైనారో నిధులు ఏదైతే ఎంపీ ల్యాండ్స్ కానివ్వండి, జనరల్ నిధులు దుర్వినియోగం వాటిపై సమగ్ర విచారణ జరిపి చర్య ఎందుకని చెప్తున్నానంటే ఎక్కడ కూడా ఇలాంటి అరుదుగా చూస్తుంటాం. 2016లో ఈ యొక్క ముస్లిం మైనార్టీలకు శ్మశాన వాటికను nellore రూరల్ నియోజకవర్గంలో ఉన్న యావత్తు ముస్లిమ్స్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి శ్రీధర్రెడ్డి గారి దగ్గర పోయి చెప్పగా ఆయన సొంత నిధులతో దాదాపు 18,50,000 రూపాయలు వెచ్చించి ప్రహరీ గోడ కానివ్వండి, కర్మకుతురులకు ఒక షెడ్ కానివ్వండి, గ్రావెల్ తోలకం కానివ్వండి, అలాగే బోర్ ఒకటి, ఇవన్నీ సమకూర్చి గేటు వేసి వాటిని ప్రారంభించి ఒక శిలాఫలకం చేయటం. సహజంగా ఏ ప్రభుత్వంలో కూడా ఒక శిలాఫలకం వేయటం ఆనవాయితీగా వస్తుంది. కానీ nellore రూరల్ నియోజకవర్గ వైసీపీ అభివృద్ధి అంటే ఆదాల, ఆదాల అంటే అభివృద్ధి అని అంటున్నారు. రూరల్ నియోజకవర్గ ప్రజలు ఏం చెప్తున్నారంటే ఆదాల అంటే అబద్ధం అంటున్నారు, ఆదాల అంటే ఆదాయం అంటున్నారు. ఆల్రెడీ ప్రారంభించినటువంటి శ్మశాన వాటికను మళ్ళా ప్రారంభించడం ఒక అబద్ధం. అలాగే ఎక్కడ పని లేనటువంటి మళ్ళా పనులు కొత్తగా ఎంపీ ల్యాండ్స్ కానివ్వండి, మున్సిపల్ కార్పొరేషన్ కానివ్వండి, దాదాపు 29 లక్షల రూపాయలు మళ్ళా కొత్తగా పనులు ఉన్నాయని చెప్పేసి ఈ యొక్క పనులు వాళ్ళ గుత్తేదారులకు ఎవరైతే వాళ్ళ చెంచాలకి లేని పనులు క్రియేట్ చేసి ఇవ్వటం అనేది ఒక ఆదాయం.
ఒక ఖబ్రస్తాన్ ఏదైతే ముస్లింల శ్మశాన వాటిక ఏదైతే ఉంటుందో ఆ ఖబ్రస్తాన్ సమస్య గతంలో శ్రీధర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగానే ఉన్నప్పుడు ఆయన దృష్టికి తీసుకుని వెళ్తే ఆయన సొంత నిధులతో ఆ ఖబ్రస్తాన్ని, ఆ యొక్క గోడ ఏదైతే ప్రహారీ గోడ అది నిర్మాణం ఉంటుందో, ఏదైతే మౌలిక వసతులు కావాలో అది నిర్మించడం జరిగింది. అయితే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ దానికి ఏదో వాళ్ళు నిర్మాణం చేసినట్టు దానికి ప్రారంభోత్సవము చేయడం జరిగింది. ఖబ్రస్తాన్కి శ్మశాన వాటికకి ప్రారంభోత్సవం ఉండదండి. ఇది దయచేసి గుర్తించాలి. ఎందుకంటే ఏదైతే మసీదు ఉంటుందో, దర్గా, మసీదు, చర్చ్ ఇవి ఉంటాయో, ఇది నిర్మాణం పూర్తి అవ్వంగానే దానికి ఒక డేటు పెట్టుకొని ప్రారంభోత్సవం పెట్టుకోవడం జరుగుతుంది. ఖబ్రస్తాన్ అనేది ఏదైతే పనులు మొదలుపెట్టి పూర్తి చేసి వదిలేస్తారు. దాని తర్వాత ఎవరు ఎప్పుడు చనిపోతారో తెలియదు కదా, ఆ రోజు నుంచి ఆ ఖబ్రస్తాన్ యొక్క ఇది మొదలవుతుందన్నమాట. అంతేగాని ఖబ్రస్తాన్కి ప్రారంభోత్సవాలు, డీజేలు పెట్టడము, అక్కడ డయాస్ చేసి మాట్లాడడం, ఫ్లెక్సీలు కట్టడము, ఇవన్నీ ఎక్కడ జరగవు. ఇది రూరల్ నియోజకవర్గంలో జరిగింది. కాబట్టి ఖబరస్థాన్ లాంటి ఏదైతే ధార్మిక, అది కూడా ఒక ధార్మిక స్థలమే. మేము చనిపోతే చివరి మజిలీ అన్నమాట. అక్కడ రాజకీయాలు చేయడము సరైన పద్ధతి కాదు. మరొక్కసారి మేము ఈ యొక్క వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి, అదేవిధంగా nellore నియోజకవర్గ, nellore రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు. ఆయనకు కూడా మేము ప్రత్యేకంగా చెప్తా ఉన్నాము. ఈ యొక్క ముస్లింలదే కాదు, ఏదైనా కానివ్వండి, శ్మశాన వాటికలు వాటిల్ని రాజకీయాలు వేదికగా చేయడము ఇది మంచి పద్ధతి కాదు. మా మనోభావాలు కూడా దెబ్బతిన్నాయి దీనివల్ల. కాబట్టి ఇది ఇలాంటివి మానుకోవాలని చెప్పి మరొక్కసారి తెలియజేస్తాం.